హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో తెల్లవారు లేచిన నుండి ఇంట్లో పనంతా చేసేసి ప్రశాంతంగా పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను ఫస్ట్ ఇంటి ముందు వాకిలి చిమ్మేసి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. మా వైష్ణవిని స్కూల్కి రెడీ చేసేసి పంపించేసిన తర్వాత బయట పని అంతా కూడా చేసుకుంటున్నానండి. నేను ఈ ముగ్గు వేసేటప్పటికి లైట్గా ఎండ అయితే వచ్చేసింది, కొద్దిగా లేట్ అయింది. అంటే మా వైష్ణవిని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత కదా నేను బయట పని అంతా చేస్తున్నాను, అందువల్ల లైట్గా ఎండ అయితే వచ్చేసింది. అయితే మా ఊర్లో ఈ ఎండ కాసి కరెక్ట్గా పది రోజులు అయ్యిందండి. ఈ పది రోజుల నుండి వర్షం పడుతూనే ఉంది. ఈ వచ్చిన ఎండ కూడా కాసేపు ఎండ కాస్తుంది, కాసేపు అయితే మబ్బు వేస్తూ ఉందన్నమాట. ఎండ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఇంట్లో బట్టలన్నీ ఉతకదామా అని అయితే అనుకుంటున్నాను. ఈ రోజు కూడా ఉతికేటట్టు అయితే వాతావరణం ఏం లేదు, రేపు ఉతకదామని అయితే అనుకుంటున్నాను. అంటే అప్పుడప్పుడు మబ్బు వేస్తుంది, మళ్ళీ వర్షం పడుతుందేమో అనేసి కొద్దిగా భయం అనమాట. ఇంక నేను లేసేటప్పటికి టైం అయితే కరెక్ట్గా పావు తక్కువ ఐదు ఐదు అయితే అయ్యిందండి. కాకపోతే ఇంట్లో పని అంతా చేసేసి దాని తర్వాత బయట పని చేస్తున్నాను కదా, అందుకని కొద్దిగా లేట్ అయిపోయింది. ఇంక ఇంటి ముందు అయితే ఈ చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఈ ముగ్గు వేసుకున్నంతసేపు మా బన్నీ అయితే నా వెనకాలే తిరుగుతూ ఉన్నాడండి. ఇంతకుముందు మా వైష్ణవ్ నా వెనక తిరిగేవాడు, వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు వీడు తిరుగుతున్నాడు అనమాట. నేను ముగ్గు వేసినంతసేపు ఆ పక్క నుండి ఈ పక్కకి, ఈ పక్క నుండి ఆ పక్కకి తిరిగాడు. ఇప్పుడు ముగ్గు మీద నిల్చుని ఉన్నాడు. ఎంత గట్టిగా అరిసి చెప్పినా సరే వినడు. మా వైష్ణవ్ లాగానే సేమ్ మా బన్నీ కూడా. నేను ఎంత చెప్పినా కూడా మా వైష్ణవు వినడు, మా బన్నీ కూడా వినడు. నేను మంచిగా చెప్తేనే వింటారు, అంటే గట్టిగా అరిసి చెప్తే వినరు, కొద్దిగా స్లోగా నిదానంగా చెప్తేనే వింటారు. ఇంకా ముగ్గు అయితే ఇది వేసుకున్నాను. ముగ్గు పర్లేదండి, బాగానే వచ్చింది. కొద్దిగా చిన్న ముగ్గేను, నాకు సరిగ్గా ముగ్గులు రావు. చూడండి ఎన్నిసార్లు తిరిగాడో మా బన్నీ, అటు నుండి ఇటు, ఇటు నుండి అటు. నేను ముగ్గు వేసినంతసేపు తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ ఈరోజు గుంత పొంగనాలు అయితే చేస్తున్నాను. ఈ గుంత పొంగనాలకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర ఉన్ని కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పిండిలోన అన్ని కట్ చేసినవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని అయితే కలిపేసుకుంటున్నాను. ఈ గుంత పొంగనాల్లో కరివేపాకుని కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే తినడానికి బాగుంటుంది. కాకపోతే ఇంట్లో కొత్తిమీర ఎక్కువగా లేదని కొద్దిగానే వేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా జీలకర్రని, సాల్ట్, కొద్దిగా వంట సోడా ఉప్పు అయితే వేసుకొని అన్నీ నీట్గా అయితే కలుపుకుంటున్నాను. ఈ వంట సోడా ఉప్పు వేసుకోవడం వల్ల గుంత పొంగనాలు బాగా పొంగుతాయండి, తినడానికి కూడా బాగుంటాయి. మా వైష్ణవికి ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. అంటే టిఫిన్ చేసినా సరే మా వైష్ణవ్ సరిగ్గా తినటం లేదనేసి ఇంకా వేడన్నం చేసేసి కూర చేసేసి ఆ కూర అన్నం కలిపేసి అయితే బాక్స్లో పెట్టేశాను. ఇంకా తెల్లవారు టిఫిన్గా కూడా వేడన్నమే తినిపించేసి అయితే పంపించాను. అంటే టిఫిన్ తినిపిస్తుంటే చాలా లేట్గా తింటున్నాడు, అన్నం అయితే కొద్దిగా తొందరగా తింటున్నాడు.
అందువల్ల అన్నమే కలిపేసి అయితే పంపించేసాను, తినిపించేసి. అంటే వాడు లేసేటప్పటికి కొద్దిగా లేట్ అయిందండి, అందుకని ఇంకెందుకులే అనేసి అన్నమే కలిపేసి పెట్టేశాను. ఇంక నేను ఈ పిండి కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత గ్యాస్ మీద గుంత పొంగనాలు పెనం పెట్టుకొని పెనం బాగా వేడయ్యిన తర్వాత ఈ పొంగనాలు అయితే వేసుకుంటున్నాను. ఈ గుంత పొంగనాలు తినడానికి అయితే చాలా బాగుంటాయండి. అయితే ఈ పిండి ఎలా చేసుకుంటారో కొంతమందికి తెలీదు. నాకు ఇంతకుముందు వీడియోలో కామెంట్ ఒకరు చేశారు, ఈ గుంత పొంగనాల గురించి కాదు కానీ అక్క మీరు ఏ పిండితో బోండా చేస్తారు అని అయితే అడిగారు. బోండా, ఈ గుంత పొంగనాలు ఇవన్నీ కూడా మనము దోస పిండి ఎలా ఆడించుకుంటామో అలా ఆడించుకొని అయితే చేసుకోవాలి. దోస పిండి అయితే కొద్దిగా పలచగా ఆడించుకుంటాం కదా, ఈ గుంత పొంగనాలకు కానీ బోండాకు కానీ కొద్దిగా చిక్కగా అయితే ఆడించుకోవాలి. మరీ పలచగా ఉన్నాయనుకోండి గుంత పొంగనాలైనా బోండాలైనా సరిగ్గా రావన్నమాట. నేను ఈ దోసపిండికి కానీ గుంత పొంగనాలకు కానీ బోండాకు కానీ నేను బియ్యం కానీ పప్పు కానీ ఎలా తీసుకుంటానో ఇప్పుడు చెప్తాను. బియ్యం అయితే రెండు గ్లాసులు తీసుకుంటానండి, పప్పు ఒక గ్లాస్ తీసుకుంటాను. రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాస్ పప్పు తీసుకొని ఈ బియ్యము పప్పు ఒకేసారి కలిపేసి నానబెట్టుకుంటాను. నానబెట్టుకునేటప్పుడు కొద్దిగా మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకుంటాను. ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు అయితే నానబెట్టుకొని దాని తర్వాత అయితే మెత్తగా మిక్సీ ఆడించుకొని అయినా లేకపోతే గ్రైండర్ ఆడించుకొని అయినా ఒక రాత్రి అంతా కూడా పిండిని పక్కన పెట్టేయాలి. తెల్లవారు లేసేటప్పటికి పిండి బాగా పులుస్తుంది. అప్పుడు మనం దోశ అయినా బోండా అయినా ఏది చేసుకున్నా సరే తినడానికి బాగుంటుంది. కొంతమంది పిండి పులిసిన తర్వాత ఏది చేసినా తినడానికి ఇష్టపడరు. అలాంటి వారు వెంటనే ఆడించుకొని చేసుకోవచ్చు. కానీ పిండి పులిసిన తర్వాతే తినగలము అన్న వాళ్ళు మాత్రము ఒకరోజు ముందే ఆడించుకొని పక్క రోజు చేసుకుంటే బాగుంటుంది అనమాట. అంటే నైట్ ఆడిచ్చేసుకొని తెల్లవారు లేసి చేసుకుంటే బాగుంటుంది, పిండి బాగా పులుస్తుంది. ఇంకా ఈ గుంత పొంగనాలు చేయడం అయిపోయిన తర్వాత ఫస్ట్ మా అత్తకైతే వేసి ఇచ్చేసానండి. దాని తర్వాత మా మామయ్యకి వేసి ఇచ్చేసి ఇంకా నేను కూడా తినేసాను. ఇంకా మా ఆయన అయితే ఇంటికాడే ఉన్నారు. అంటే ఈ వర్షాలు పడిన నుండి డ్యూటీకి ఎక్కడికి వెళ్ళటం లేదనమాట. ఇప్పుడైతే వర్షాలు ఆగిపోయాయి కాబట్టి రేపో ఎల్లుండి డ్యూటీకి అయితే ఖచ్చితంగా వెళ్తారు. నేను ఈ గుంత పొంగనాల్లోకి చట్నీ అయితే పల్లీ చట్నీ చేశాను. ఒక పక్క నుండి చేస్తూనే ఇంకో పక్క అయితే మా అత్త మా మామయ్యకి పెట్టేశాను. దాని తర్వాత అయినవి అయితే నేను వేసుకొని అయితే తిన్నాను. తినడానికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ పొంగనాలు. ఈ పొంగనాలు చేయాలంటే ఖచ్చితంగా గుంత పొంగనాల పెనం అయితే ఉండాలి. నేను ఈ గుంత పొంగనాల పెనము రీసెంట్గానే కొన్నాను. మీకు కావాలంటే లింక్ కింద ఇస్తాను, ఖచ్చితంగా తీసుకోండి. మూడు వందలే ఉందండి. నేను తీసుకునేటప్పుడు రేట్ అయితే మూడు వందలు ఉంది. ఇప్పుడు ఏమైనా కొద్దిగా రేటు పెరిగి ఉండొచ్చు, తగ్గి ఉండొచ్చు, నాకైతే సరిగ్గా తెలియదు. కానీ నేను తీసుకునేటప్పుడు మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు ఉన్నాయి ఈ పెనము. తక్కువ రేట్లోనే తక్కువ బడ్జెట్లోనే వచ్చింది. పెద్దవి కావాలంటే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా టిఫిన్ చేయడము తినడము అయిపోయిన తర్వాత పది పదిన్నర పావు తక్కువ పదకొండుకి ఇలా అయితే కూర కట్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నానికి కూర అయితే క్యారెట్ బంగాళదుంప రెండు కలిపేసి ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి.
ఫస్ట్ అయితే క్యారెట్ నీట్గా గీసేసుకొని నీటిలో వేసి కడిగేసుకొని దాని తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నాకు ఈ క్యారెట్ ఫ్రై అచ్చంగా క్యారెట్ ఫ్రై చేశాను అనుకోండి తినడానికి అంత పెద్దగా నచ్చదు. ఈ క్యారెట్ ఫ్రైలో బంగాళదుంప కూడా వేసి ఫ్రై చేసి చేశాను అనుకోండి తినడానికి బాగా నచ్చుద్ది. అందుకని నేను ఎప్పుడు క్యారెట్ ఫ్రై చేసినా సరే ఒక బంగాళదుంప చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ క్యారెట్తో పాటే వేసేసి ఫ్రై అయితే చేసుకుంటాను. అప్పుడు తినడానికి బాగుంటుంది, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. క్యారెట్ అచ్చంగా చేసామనుకోండి లైట్గా క్యారెట్ వాసన వస్తుంటుంది, ఆ వాసనకి నాకు తినాలనిపించదు అనమాట. ఇంకా కూర అంతా కట్ చేయడం అయిపోయిన తర్వాత గ్యాస్ మీద కళాయి పెట్టుకొని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. నేను ఏ ఫ్రై కూరకైనా సరే ఉల్లిపాయ వేయనండి, తెల్లుల్లి కొద్దిగా వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకుని ఎండుమిర్చి వేసేసుకొని అయితే తాలింపు పెట్టేసుకుంటాను. ఇంకా క్యారెట్ తాలింపుకి కూడా అలానే పెట్టేసుకున్నాను. క్యారెట్ తాలింపులో వేసిన తర్వాత కొద్దిగా పసుపుని ఉప్పు వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత బంగాళదుంప కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి అయితే వేసుకున్నాను. ఈ బంగాళదుంప వేసుకోవడం వల్ల కూర అయితే టేస్ట్ కొద్దిగా బాగుంటుంది అనమాట. మనకి ఎక్కువగా హోటల్లో అయితే ఈ క్యారెట్ని బంగాళదుంప రెండు కలిపేసి ఫ్రై కూర చేసేసి అయితే ఇస్తూ ఉంటారు, బాగుంటుంది. ఇంకొక పక్క కూర అవుతుంటే ఇంకో పక్క పచ్చడి కోసం అయితే పచ్చిమిరపకాయలు వేగించుకుంటున్నాను. ఇంక ఈరోజు ఏం పచ్చడి చేస్తున్నానంటే చింతకాయ తొక్కు నిల్వ పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడి అయితే చేస్తున్నాను. దానికోసం పచ్చిమిరపకాయలు అయితే వేగించుకుంటున్నాను. మా అత్త రీసెంట్గానే ఒక ఐదారు రోజుల ముందు అయితే చింతకాయలు తెచ్చి తొక్కు నిల్వ పచ్చడి అయితే తయారు చేసింది. ఇంక ఈ రోజుటికైతే బాగా ఊరుందనేసి పచ్చిమిరపకాయలు వేసుకొని అయితే పచ్చడి దంచుతున్నాను. ఇంక ఇంకో పక్క అయితే నీట్గా క్యారెట్ ఉండి బంగాళదుంప మగ్గిపోతుందండి. ఈ కూర అయిన తర్వాత పచ్చడి దంచుకుంటాను. ఇంక ఈ పచ్చిమిరపకాయలు వేగించుకున్నప్పుడే కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్రని, కొద్దిగా మెంతులు అయితే వేసుకొని వేగించుకుంటున్నాను. ఇవన్నీ వేసుకోవడం వల్ల పచ్చడి అయితే మంచి రుచిగా వస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు వేగించుకునేటప్పుడు ఇవైతే వేసుకుంటాను నేను. ఇప్పుడు నేను వేసుకున్న ఈ పప్పు దినుసులన్నీ కూడా నీట్గా వేగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు పక్కకి తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడి అయితే దంచుకుంటాను. ఇంక ఈ కూర అయితే క్యారెట్ని బంగాళదుంప నీట్గా వేగిపోయాయండి. ఇప్పుడైతే నల్ల మిరపొడి వేసేసుకొని కూర అయితే నీట్గా కలుపుకుంటున్నాను. ఈ ఫ్రై కూరలు మంచి రుచిగా రావాలంటే ఖచ్చితంగా నల్ల మిరప్పొడి వేసుకుని చేసుకుంటే బాగా వస్తాయి. రెగ్యులర్గా వేసుకునే కారం పొడి కాకుండా ఇంట్లోనే తయారు చేసుకుని ఎండు మిరపకాయలతో నల్ల మిరప్పొడి వేసుకుంటే బాగుంటాయి. నేను ఇంకో వీడియోలో ఖచ్చితంగా నేను ఈ నల్ల మిరప్పొడి ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పచ్చడి దంచుతున్నానండి. ఇంకా పచ్చడి దంచేటప్పుడు ఫస్ట్ అయితే వేగించి పక్కన పెట్టుకున్నాను కదా పచ్చిమిరపకాయలు, అవే రోట్లో వేసుకొని అయితే మెత్తగా దంచుకుంటున్నాను. ఈ మిరపకాయలు బాగా మెత్తగా మెదిగిన తర్వాత చింతకాయ తొక్కు నిల్వ పచ్చడి అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ పచ్చడికి ఎంత సరిపోతుందో అంత తొక్కు అయితే తెచ్చుకొని పక్కన పెట్టుకున్నాను ఈ చింతకాయ తొక్కు.
ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. కొంతమంది ఎండుమిరపకాయలు వేసుకొని కూడా దంచుకుంటారు ఈ తొక్కు నిల్వ పచ్చడి. కాకపోతే నాకు పచ్చిమిరపకాయలతో దంచిన పచ్చడే నచ్చుతుందండి. ఎండుమిరపకాయలతో దంచింది కొద్ది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, పచ్చిమిరపకాయలతో వేసి దంచింది ఆ పచ్చడి కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే ఎక్కువగా పచ్చిమిరపకాయలు వేసి దంచడానికి ఇష్టపడతాను. కాకపోతే ఎండుమిరపకాయలు వేసి దంచుకున్నా సరే బాగానే ఉంటుంది, కానీ ఎక్కువగా మంచి రుచి వచ్చేది మాత్రం పచ్చిమిరపకాయలతోనే. ఇంకా పచ్చిమిరపకాయలు నీట్గా మెదిగిన తర్వాత ఈ చింతకాయ తొక్కు వేసేసుకొని మెత్తగా అయితే దంచేసుకుంటున్నాను. ఈ పచ్చడిలో ఎక్కువగా ఉప్పు అయితే పట్టదండి, ఎందుకంటే చింతకాయలు మనం ఆల్రెడీ దంచుకునేటప్పుడే కొద్దిగా ఎక్కువగానే ఉప్పు వేసుకుంటాము. ఇంక ఈ పచ్చడి దంచేటప్పుడు అంత ఎక్కువగా ఉప్పు పట్టదు కాబట్టి నేను కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అంతా నీట్గా దంచడం అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఏ పచ్చడి దంచినా సరే లాస్ట్లో ఉల్లిపాయ వేసుకోవడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ పచ్చడి అంతటికి మంచి రుచినిచ్చేది ఉల్లిపాయనండి. అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయ ముక్కలు తగిలాయి అనుకోండి, తినడానికి ఎంత బాగుంటుందో. నేను ఏ పచ్చడి చేసినా సరే ఖచ్చితంగా ఉల్లిపాయ అయితే వేసుకుంటాను. ఉల్లిపాయ వేసుకోకపోతే నాకు అసలు పచ్చడి చేసినా సరే సరిగ్గా చేసినట్టే ఉండదు, అసలు తినబుద్దే వేయదు. అందుకని ఖచ్చితంగా ఉల్లిపాయలు అయితే వేసుకుంటాను, కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను. ఇంకా పచ్చడి అంతా దంచడం అయిపోయిన తర్వాత గిన్నెలోకి తోడేసుకొని ఇంకా రోలు అయితే నీట్గా కడిగేసుకొని దాని తర్వాత ఈ పచ్చడి అయితే మళ్ళీ తాలింపు అయితే పెట్టుకుంటానండి. ఈ పచ్చడి ఖచ్చితంగా తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకుంటేనే ఈ పచ్చడి అయితే బాగుంటుంది. ఇంకా నేను తాలింపులోకి అయితే ఉల్లిపాయ ఉన్ని ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. కరివేపాకు వేసుకోలేదులేండి, ఇంట్లో లేదు ప్రస్తుతానికని వేసుకోలేదు. ఇంకా మీరు తెల్లుల్లి దంచుకొని వేసుకుంటే ఇంకా మంచి వాసన వస్తుంది పచ్చడి. కాకపోతే నేను తెల్లుల్లి కూడా వేయలేదన్నమాట. ఇంకా పచ్చడి అయితే తాలింపు పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను, తినడానికి బాగుంటుందని పచ్చడి. ఇంకా పచ్చడి తాలింపు పెట్టుకున్న తర్వాత వేరే గిన్నెలోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం మెను ఏమేమి చేసుకున్నానో చూపిస్తారండి. వేడి వేడి అన్నము. అన్నం అయితే వేడిగా లేదులేండి, చల్లారిపోయింది. ఎందుకంటే మా వైష్ణవికి తెల్లవారు వండినప్పుడే వండేసాను అందరికీ. ఇంకా పచ్చడి, చింతకాయ నిల్వ తొక్కు పచ్చడి అనమాట. ఇంకా మా వైష్ణవికి టమాటా చట్నీ చేశాను అన్నాను కదా, టమాటా కూర. ఇంకా మాకు క్యారెట్ ఉన్ని బంగాళదుంప ఫ్రై. ఇదైతే మధ్యాహ్నానికి మెను అనమాట. కూర టక్క అంత కొద్దిగా చేసావు, నలుగురు కంటున్నావు సరిపోతుందా అని అనకండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చడి దంచి టమాటా చట్నీ కూడా చేస్తున్నాను కదా, ఖచ్చితంగా సరిపోతుంది. ఈ మూడు కూడా కొద్ది కొద్దిగా వేసుకొని తినేస్తే సరిపోతుంది. అంటే క్యారెట్ కొన్ని క్యారెట్ అన్నం చేయడానికి అయితే పక్కన పెట్టేశాను. ఈ కొద్దిగా తాలింపు మాకు సరిపోతుందిలేండి, ఎక్కువ వేసి ఏమైతే వేసుకోము మేము తాలింపు కూరలు. ఎందుకంటే మా ఇంట్లో ఖచ్చితంగా పచ్చడి అయితే ఉంటుంది కాబట్టి నేను తాలింపు కూరలు కొద్దిగానే చేస్తాను, ఒక్క పూటే తింటారనేసి. ఇంకా నేను గిన్నెలో అన్నం పెట్టేసి కొద్దిగా పచ్చడి వేసేసి కొద్దిగా టమాటా చట్నీ వేసేసి ఇంకా ఈ క్యారెట్ తాలింపు కూడా వేసేసి మా అత్త మా మామయ్యకి మా ఆయనకి పెట్టేశాను. అందరికీ పెట్టేసిన తర్వాత నేను కూడా తినేసాను అనమాట. ఇదే అనమాట మధ్యాహ్నానికి మెను అయితే. చూడడానికి మూడు రకాలు ఉంది కానీ చేసినప్పుడు మాత్రం చాలా టైమే పడుతుందండి. తెల్లవారు లేచిన నుండి మధ్యాహ్నం పన్నెండింటి వరకు నాకు పని చేస్తున్నట్టుగానే ఉంది. మళ్ళీ మధ్యాహ్నం నుండి నేను ఇల్లు క్లీన్ చేసే పని అయితే పెట్టుకున్నాను.
ఇంకా మేమందరం తినడం అయిపోయిన తర్వాత మా బన్నీకి కూడా కొద్దిగా అన్నం అయితే పెట్టేశాను. కొంతమంది మీరు ఈ కుక్క పిల్లని పెంచుకుంటున్నారా అని అయితే అడుగుతున్నారు. మేము పెంచుకున్న కుక్క పిల్ల కాదు కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే నేనే అన్నం వేసి అయితే పెంచుతున్నాను. ఈ కుక్క మా దగ్గరికి ఎలా వచ్చిందో చెప్తానండి. ఈ కుక్క మా కుక్క అయితే కాదండి, ఎవరిదో కూడా మాకు తెలీదు. ఈ కుక్క రెండు నెలల క్రితం అయితే మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి వచ్చినప్పుడు ఈ కుక్కను చూస్తుంటే అసలు ఏమీ బాగాలేదండి చూడడానికి. ఎట్లా ఉందంటే సన్నంగా ఉండి కడుపు అయితే అంటుకోపోయిన్ను, ఎంత వీక్గా కనిపించిందంటే ఇప్పుడు కూడా ఈ కుక్కకైతే హెల్త్ సరిగ్గా బాగాలేదు. మరి ఈ కుక్కను పెంచిన వాళ్ళు ఈ కుక్కను వదిలేశారో లేకపోతే ఇదే తప్పిపోయి వచ్చిందో మాకైతే తెలియదు, కానీ ఈ పెంచిన వాళ్ళు మాత్రం బాగానే పెంచున్నారండి దీన్ని. కాకపోతే ఇది మర్చిపోయి ఎక్కడి నుండి ఎలా తప్పిపోయి వచ్చిందో మరి నాకు తెలియదు, కానీ మా ఇంటికి అయితే వచ్చింది. మా ఇంటికి ఫస్ట్ రాలేదులేండి, మా ఊరికి వచ్చింది. మా ఊరికి వచ్చి ఊర్లో అయితే తిరుగుతూ ఉన్నాం, అన్ని కుక్కలు దీన్ని తరుముతా ఉన్నాం. ఇంకా మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు బాగా ఆకలితో ఉన్నలేండి. ఒకరోజు రాత్రి అయితే వచ్చింది. ఇంకా కుక్క వచ్చిందిలే అనేసి కొద్దిగా అయితే అన్నం పెట్టాను. నేను పెట్టిన రోజు అయితే ఆ రోజు రాత్రి అన్నం చూసింది కానీ అస్సలు అంటే అస్సలు తినలేదు, భయం భయపడుతుంది, దూరం దూరంగా అయితే వెళ్తా ఉన్నాను. దాని తర్వాత పక్క రోజు మన తెల్లవారు అయితే వచ్చింది. మరి ఏమనిపించిందో దానికైతే వచ్చింది. ఇంకా తెల్లవారు రాగానే మళ్ళీ ఒకసారి అయితే అన్నం పెట్టాను. దాని తర్వాత అన్నం పెట్టిన తర్వాత పెట్టగానే వచ్చి అయితే తిన్నది. ఇంకంతేనండి, మా ఇంటికాడ ఉండిపోయింది.
ఇంకా మా బన్నీ పేరు ఏం పేరు కూడా నాకు తెలియదు. ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత ఇంతకుముందు మా దగ్గర కుక్క పిల్ల ఉంది కదా, ఆ కుక్క పిల్ల పేరు అయితే దీనికి పెట్టేసి అయితే పిలుస్తున్నాను. ఇంకా మూడు పూటలు కూడా అన్నం పెడుతున్నాను. అలా మా ఇంటికాడ అయితే ఉండిపోయింది. ఇంకెక్కడికి వెళ్ళదండి, ఎక్కడికి వెళ్ళినా తిరిగి మళ్ళీ మా ఇంటికాడికే వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఈరోజు ఎందుకు ఇల్లు క్లీన్ చేస్తున్నానంటే ఇల్లు క్లీన్ చేసి చాలా రోజులు అయిపోయింది, ఇల్లు చూడడానికి అంత బాగాలేదు. అందుకనేసి ఇంట్లో ఉండే కర్టన్స్, అదే దేవుడి మూల ఉండే కర్టన్స్ ఇవన్నీ తీసేసి ఇంట్లో నీట్గా పట్లన్నీ దులిపేసి దాని తర్వాత అయితే ఇల్లు కడుక్కుంటున్నాను. మా ఇంట్లో ఎంత పట్లు దులిపినా సరే ఏదో ఒక మూల పట్లు ఉన్నట్టుగానే ఉంటాయండి. ఎందుకంటే మా ఇల్లు కమ్మలతో కట్టిన ఇల్లు కదా, అందుకని పట్టు పురుగులు ఎక్కువగా పట్లు అయితే పెట్టేస్తూ ఉంటాయి. అందుకని ఎప్పటికప్పుడు అయితే పట్లు దులుపుకుంటూ ఉండాలి. నేనైతే వారానికి ఒకసారి ఇలా అయితే పట్లు దులుపుతాను, కొన్నిసార్లు రెండు వారాలకు ఒకసారి ఇలా అయితే పట్లు దులుపుతాను. నా టైమింగ్ని బట్టి అయితే తీస్తానన్నమాట. ఇంక ఇల్లు కడిగి చాలా రోజులు అయిపోయింది అనేసి ఇల్లు అయితే కడుక్కుంటున్నాను. మామూలుగా అయితే తడిగుడ్డ పెట్టేస్తున్నాను ఇల్లు కడగకుండా. మా ఇంట్లో తడిగుడ్డ పెట్టినా సరే అసలు ఇల్లు కడిగిన ఫీలింగే నాకైతే ఉండదండి. మా ఇంట్లో నీట్గా ఎక్కువ నీరు వేసుకొని ఇల్లు కడిగితేనే ఇల్లు కడిగినట్టు ఉంటుంది. నేను ఇల్లంతా కడిగేటప్పుడు నాకు అడ్డంగా ఉండే వస్తువులన్నీ కూడా ఒక మంచం ఇంట్లోనే వేసేసి మంచం మీద ఆ వస్తువులన్నీ పెట్టేసి అయితే ఇల్లు కడిగేసుకుంటున్నాను. అయితే ఇల్లు కడిగినప్పుడు మళ్ళీ ఆ వస్తువులు ఎక్కడ కడిగేస్తానో అక్కడ ఏ వస్తువులు ఉండేవో ఆ వస్తువులు మళ్ళీ నీట్గా సర్దేస్తానన్నమాట. అంటే అక్కడ అక్కడ వస్తువులు సర్దుకొని అయితే కడుగుతూ ఉంటాను. ఇంకా మా ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు అయితే కమలకాయలు తీసుకొచ్చారు. కాయలు అయితే మరీ ఎక్కువ తేలేదు కానీ తెచ్చిన వరకు అయితే కాయలు బాగున్నాయండి. ఒక కిలో కిలోన్నర దాకా అయితే ఉంటాయి ఈ కాయలు. చూడడానికి అయితే చాలా బాగున్నాయి, తినడానికి కూడా బాగున్నాయి.
ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత సాయంకాలం స్నానం చేసి అయితే దీపం పెట్టుకుంటున్నాను. మా ఊరు సైడ్ ఎక్కువగా సాయంకాలమే దీపం పెట్టుకుంటారండి. కొద్దిమంది మాత్రమే తెల్లవారులు దీపం పెడతారు. ఎక్కువగా సాయంకాలమే స్నానం చేస్తారు కాబట్టి సాయంకాలమే దీపం పెట్టుకుంటారు. నేను కూడా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ధూపం వేసుకొని దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఈ దీపం పెట్టేటప్పటికి కరెక్ట్గా టైము ఆరు గంటలు ఇలా అయ్యి ఉంటుంది అనుకుంటా. ఇల్లు మొత్తం కూడా ధూపం వేస్తున్నానండి. ఇల్లు మొత్తం ధూపం వేస్తే మంచిదంట, ఇంట్లో ఏవైనా క్రిములు ఉంటే చచ్చిపోతాయంట. అందుకని ధూపం వేసిన రోజు ఖచ్చితంగా ఇల్లు మొత్తం అయితే కొద్దిగా తిప్పుతూ ఉంటానన్నమాట. చాలా మంచిది ధూపం వేసుకుంటే. కాకపోతే ఇంతకుముందు నేను ధూపం వేసేదాన్ని లేదులేండి. అంటే ఈ ధూపం వేసుకునే స్టాండ్ అయితే మా ఇంట్లో లేకున్నా నేను రీసెంట్గానే కొన్నాను. ఇంకా స్టాండ్ కొన్ని నుండి ఖచ్చితంగా ఇల్లు మొత్తం కూడా ధూపం వేస్తాను. ఫస్ట్ అయితే దేవుడి మూల అయితే నీట్గా ధూపం వేసేసి దాని తర్వాత ఇల్లు మొత్తం కూడా ధూపం వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే దీపం పెట్టేసుకుంటున్నాను. ప్రసాదంగా అయితే ఈ కమలాకాయలు తెచ్చారు కదా, ఆ కమలాకాయలే పెట్టేసి కొద్దిగా చక్కెర అయితే వేసాను. ఇంకా దీపం పెట్టేసిన తర్వాత దీపాలు కూడా దేవుడికైతే తిప్పేసుకొని ఇంకా తూర్పు పక్కకి తిరిగేటట్టు అయితే దీపాలు పెట్టేశాను. కొంతమంది మీదకు దీపాలు అయితే తిరిగి ఉన్నాయి, అటు దేవుడి దుక్కు తిరిగేటట్టు పెట్టండి అక్క అంటున్నారు. కానీ మా అత్త మాత్రం ఇలానే పెట్టమంటదండి. దీపాలంటే తూర్పు పక్క తిరిగే ఉండాలంటే దేవుడి పటాలు కూడా తూర్పు పక్క తిరిగి ఉంటాయి కదా, అందుకని అలా పెట్టాలి అని అంటారు. ఇంకా నేను కూడా ఇక్కడికి వచ్చిన నుండి ఇలానే పెడుతున్నాను. కాకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం దీపాలు దేవుడి పక్క తిరిగి ఉండేవి. ఇంకా దీపం మొత్తం నీట్గా పెట్టేసి దాని తర్వాత దండం మొక్కేసుకున్నాను. ఇంక ఇలా ఇంట్లో పని అంతా నీట్గా చేసుకొని దాని తర్వాత ప్రశాంతంగా సాయంకాలం అయితే దీపం పెట్టుకున్నాను. చాలా హాయిగా అనిపించింది ఇలా దీపం పెట్టుకోవడం వల్ల. ఇంకా మొత్తం దీపం పెట్టేసిన తర్వాత బొట్టు తీసుకొని పెట్టేసుకున్నాను. దాని తర్వాత హారతి అయితే దేవుడికి ఇచ్చేస్తున్నానండి. మనం దేవుడికి పూజ చేసిన తర్వాత లాస్ట్లో ఖచ్చితంగా హారతి ఇవ్వాలంట. హారతి ఇవ్వకపోతే మనం ఎంత పెద్ద పూజ చేసినా సరే ఆ పూజ ఫలితం అయితే ఉండదంట. హారతి ఇవ్వకపోతే లాస్ట్లో ఖచ్చితంగా హారతి అయితే ఇవ్వాలంట. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చుంటే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you, bye bye.